హలో అండి, welcome to Homelyhousewife. This is Priya. ఈరోజు వీడియోలో నేను ఇక్కడ కొంచెం ఇంట్లో ఉన్నవన్నీ తీసేసాను అనమాట. యాక్చువల్గా సమ్మర్లోనే అన్నీ తీసేయాలి, ఖాళీ పిల్లలు టైట్ అయిపోయిన బట్టలు కానీ అవి ఇవి. కాకపోతే అప్పుడు కుదరలేదనమాట. అందుకని ఇప్పుడు కొంచెం లేట్గా అన్నీ తీసేసాం, పిల్లలు తీసేయాల్సిన బట్టలు, బ్యాగులు అవన్నీ కూడా. సో ఇక్కడ అనాథాశ్రమానికి ఇచ్చేసాం అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాతేనండి, ఇంతకుముందు మాకు ట్రాన్స్ఫర్ అయిన చోట ఇలా ఐడియా లేదనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది సెకండ్ టైం వెళ్తున్నాం మేము ఈ అనాథాశ్రమానికి. చాలా నీట్గా మెయింటైన్ చేస్తారండి. అండ్ లోపల పిల్లలు కూడా ఉంటారు, ఒక థర్టీ ఫార్టీ మెంబర్స్ ఉంటారు. లాస్ట్ టైం వచ్చినప్పుడైతే పిల్లలు భోంచేస్తున్నారనమాట. సో ఏదన్నా ఫుడ్ ఒక పూటకి అట్లా మనం ఏమన్నా డొనేట్ చేయాలి అని అంటే ఓన్లీ అమౌంటే ఇవ్వమని చెప్పారు అక్కడ. సో ఈ ఈ పక్షులు నన్ను వచ్చినప్పటి నుంచి నన్ను పిలుస్తున్నాయి అనమాట. యాక్చువల్గా నేను చూడలేదు, సో అందుకని మేము ఎక్కడున్నా మేము ఎక్కడున్నా అని నన్ను పిలుస్తున్నాయి. చాలా సంతోషంగా అనిపించింది. ఎంత పెద్ద సౌండ్ చేస్తున్నాయో అనమాట. నేను వాటి దగ్గరికి వెళ్ళలేదని చెప్పి పక్కనున్నవన్నీ ఫస్ట్ తీస్తున్నాను. తర్వాత ఆ వెనకాల కుందేలు, తాబేలు కూడా ఉందండి. తాబేలు అసలు ఉందని నేను చూడలేదు. అక్కడికి కుందేలు దగ్గరికి వెళ్ళినప్పుడు పక్కన పీజియన్ ఉంది, అండ్ ఆ పక్కనేమో తాబేలు ఉందన్నమాట. ఏంటా అని చూస్తే ఆ తాబేలు కూడా వెళ్ళిన వెంటనే పలకరిస్తుందనమాట. ఫస్ట్ లోపలే ఉంది, నేను వెళ్ళిన తర్వాత కొంచెం పైకి వచ్చిందనమాట. అదిగో చూసారా, నేను వెళ్ళిన తర్వాత నన్ను పలకరిస్తుందనమాట. నాకు చాలా సంతోషంగా అనిపించిందండి. ఈ అనాథాశ్రమానికి వచ్చినప్పుడు భలే చాలా మంచి పాజిటివ్ వైబ్ ఉంటుందన్నమాట. ఎంత ప్రశాంతంగానో అనిపిస్తుంది ఇక్కడికి వచ్చినప్పుడు. లాస్ట్ టైం వచ్చినప్పుడు అట్లానే ఉంది, ఇప్పుడు కూడా అలానే అనిపించింది. అయితే ఫుడ్ ఏమన్నా ఒకవేళ మనం ఏమన్నా చేపించి తీసుకొద్దాము అట్లా, లేదా మనం చేసి తీసుకొద్దాము అని అంటే వాళ్ళు ఏమన్నారంటే కొంతమంది పిల్లలు కారం అని చెప్పి తినరు. సో కొంతమంది కారం అని చెప్పగానే మిగతా పిల్లలు కూడా తినడం మానేస్తారు. ఇదిగోండి ఇవి కొన్ని చేపలు ఉన్నాయన్నమాట ఇంట్లో. సో ఇంకా అవి వాష్ చేసేసి నీట్గా ఇచ్చాము. వాళ్ళు కింద కూర్చుని భోంచేస్తారు పిల్లలందరూను. అంటే లాస్ట్ టైం వచ్చినప్పుడు చూశాను అనమాట. అలానే ఇవి ఒక ఐదు కేజీలు సారీ ఒక ఐదు డబ్బాలు ఉడుకుతాయి గిన్నెలు. ఒక దాంట్లో ఒక మూడు అంటే ఒక కేజీ ఒక రెండు కేజీలు అట్లా అట్లా ఉడుకుతాయి అనమాట. అలానే ఈ బ్యాగ్స్ కూడా పిల్లల బ్యాగ్స్, అలానే కొన్ని మేము ట్రాలీ బ్యాగ్స్ మాత్రమే యూజ్ చేస్తున్నాము ఇంట్లో. సో కొత్త బ్యాగ్సే అనమాట అవి, బట్టలు పెట్టుకునే బ్యాగ్స్. ట్రాలీస్ లేకపోతే మేము యూజ్ చేయలేకపోతున్నాం, కుదరట్లేదు మాకు. అందుకని చెప్పి ఇంకా ఆ బ్యాగ్స్, ఇదిగో పరుపు కూడా పిల్లలు ఇంకా వాడట్లేదు అనమాట ఆ పరుపుని. ఆ పరుపు అలానే బ్యాగ్స్, పెన్సిల్ బాక్సులు అవి అన్నీ ఉంటే ఇచ్చేసాం అనమాట. యాక్చువల్గా నేను ఏదో చారిటీ చేశాను అట్లా నేనేమీ అనుకోవట్లేదండి. అలానే బట్టలు కూడా ఒక మూడు బస్తాలకు ఉంటే అవి కూడా ఇచ్చేసాం అనమాట. నా శారీస్ కానీ అన్నీను. ఇవి నేను ఏమి చారిటీ అని అట్లా నేనేమి అనుకోవట్లేదు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక గుంటూరులో ఉండేవాళ్ళు వచ్చి ఇక్కడ డొనేట్ చేయొచ్చు. అండ్ అక్కడ స్కానర్ ఉంది, నేను గబుక్కున అది మిస్ అయ్యాను అనమాట తీయడం, స్కానర్ని దగ్గర నుంచి తీయడం. అక్కడ పిల్లలు ఉంటారండి. చక్కగా మనం ఏదైనా తీసుకెళ్తే కొంచెం ఎక్కువ వెయిట్ ఉంటాయి కదా, సో అవి తీసుకెళ్ళడానికి చక్కగా పిల్లలే వస్తారు. చాలా బాగుంటుందండి, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, ఆహ్లాదంగా అనిపిస్తుంది అక్కడ ఎన్విరాన్మెంట్ అంతా కూడా. పిల్లలు కూడా ఎంతో చక్కగా ముద్దుగా ఉంటారనమాట. అండ్ తర్వాత ఇదిగోండి, ఇది నేను డిఐవై చేశానన్నమాట. అప్పుడు నేను చేసిన డిఐవైస్లో కొన్ని ఇవన్నమాట. అయితే ఇవి స్టిక్కర్స్ పెట్టేసి చక్కగా, యాక్చువల్గా ఇంతకుముందు మేము ఏ రెంటెడ్ హౌస్లో ఉన్నా కూడా కనీసం వాల్ క్లాక్ అలాంటి వాటికి కూడా మేకులు ఉంటే పెడతాం తప్పితే ఇంకేమీ చేయలేదన్నమాట. ఇదే ఫస్ట్ టైము. సో అప్పుడు నేను కొంచెం మనసు అది బాగోక ఏవో ఒకటి చేస్తూ ఉండేదాన్ని. అలా చేసినప్పుడు ఇలా అంటించేసాను అనమాట, తెలీదు. ఇదిగోండి అవి తీస్తే ఇప్పుడు అట్లా మచ్చలు మచ్చల కింద అక్కడ పెయింట్ అంతా ఊడిపోయి వచ్చేసి అలా వచ్చేసింది. సో మనం యూట్యూబ్లో వాటిల్లో చూసి ఏదో ఒకలాగా అంటించేస్తే తర్వాత మనకి ఓనర్తో ఉంటుందన్నమాట. కొంచెం జాగ్రత్త. ఇదిగోండి మామూలుగా అయితే ఇది క్యాలెండర్ కూడా మేము అలా ఎక్కడో ఒక దగ్గర అట్లా పెట్టేసుకుంటాం తప్పితే ఎక్కడ ఒక మేకు కానీ స్టిక్కర్ కానీ అంటించడం అనేది అసలు ఇంతవరకు లేదనమాట. ఈసారి ఏంటో ఇదిగో చూసారా, ఇంకో దగ్గర అయితే ఏకంగా గోడే ఆ ఊడొచ్చేసింది ఆ ప్లాస్టర్ దెబ్బకి. కొంచెం గట్టిగా ఉండాలని చెప్పి ప్లాస్టర్ వేరేది వేసామన్నమాట, టూ వే స్టిక్కర్లా. అది నైంటీ నైన్ స్టోర్లో అమ్మితేను అది తీసుకొచ్చాను. సో ఇట్లా అయిపోయినాయి గోడలు. సో జాగ్రత్త అండి. అండ్ ఇంకొక ఇంకొక విషయం షేర్, నేను ఆన్లైన్లో క్లాసెస్ చెప్తాను కదా, శ్లోకాలు స్తోత్రాలు అవి చెప్తానమాట పిల్లలకి. ఆ బాబు అయితే నాకు నిజంగా అందరూ స్టూడెంట్స్ వాళ్ళు ఏదైనా నేర్చుకుంటే నాకు వీడియోస్ పెడతారు, కానీ ఈ బాబు చూ చెప్తున్నప్పుడు నాకు చాలా సంతోషం అనిపించిందండి. ఎందుకంటే అసలు నా కళ్ళలో నీళ్లు తిరిగాయి అనమాట ఒక్క క్షణం. దేవుడి గుడిలోకి వెళ్తే మెయిన్ దేవుడు అటు పక్కన ఉంటే పక్కన ఆంజనేయ స్వామి విగ్రహం కనిపిస్తే చాలా తన్మయత్వంతో ఆ హనుమాన్ చాలీసాన్ని తను పాడేస్తూ ఉన్నాడు అనమాట. ఐదు సెకండ్ల వీడియో, నేను ఆ వీడియోని ఎన్నిసార్లు చూసుకున్నానో అసలు చాలా సంతోషంగా అనిపించిందండి. అందుకనే మీకు కూడా షేర్ చేస్తున్నాను. అలానే ఎవరికైనా పిల్లలకి ఆన్లైన్లో క్లాసెస్ ఏమన్నా తీసుకోవాలంటే ఒకవేళ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఇదిగో కొంచెం లాస్ట్లో ఈ బాబు చెప్పిన హనుమాన్ చాలీసా కొంచెం ఉంచుతాను, ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు వినండి. అలానే నా దగ్గర పిల్లలు మూడున్నర సంవత్సరాల నుంచి కూడా నేర్చుకుంటున్నారనమాట. త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అప్పటి నుంచి, అంటే ఆ మాటలు కొంచెం బాగా వస్తే కనుక జాయిన్ చేస్తున్నారు పిల్లల్ని. మూడున్నర సంవత్సరాల నుంచి ఒక ప్రస్తుతానికైతే ఒక ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ వరకు ఉన్నారనమాట పిల్లలు. అలానే పెద్దవాళ్ళు కూడా ఎవరైనా నోరు తిరగకపోతే లలితా సహస్రం కానీ విష్ణు సహస్రం కానీ అలాంటి వాళ్ళకి కూడా క్లాసెస్ చెప్తున్నాను. ఫీ డీటెయిల్స్ అవి ఏమన్నా కావాలంటే కనుక కాంటాక్ట్ చేయండి నన్ను. కింద కామెంట్లో చెప్పిన నేను నెంబర్ ఇస్తాను. అలానే నా పిల్లలు నా స్టూడెంట్స్ చెప్పిన కొన్ని చూపిస్తున్నాను అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి.
శ్రీపతి కండ లగావై. సనకాదిక బ్రహ్మాది మునీశ నారద శారద సహిత అహీశ యమ కుబేర దిగపాల జహాతే కవి కోవిద కహి సకే కహాతే. తుమ.
చెప్
శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాలాత్మక పరమేశ్వర రామ శేషతల్ప సుఖ నిర్జిత రామ.
సో ఈ పాపకి మూడున్నర సంవత్సరాలు అనమాట అండి. ఎంతో చక్కగా చెప్తూ ఉంటుంది. నాకు భలే ముద్దుగా అనిపిస్తూ ఉంటారనమాట ఈ పిల్లలందరూ. మీరు కూడా పిల్లలందరినీ ఆశీర్వదించండి, మంచిగా వీళ్ళు అన్నీ నేర్చుకోవాలని చెప్పి. ఈరోజుకి ఇదే అండి video. Thank you, thank you very much.